ఇంతటి భారీ విజయాన్ని అసలు తెలుగుదేశం శ్రేణులు ఊహించాయంటారా, లేదంటే అసలు ఇంత పరాభవాన్ని వైసీపీ శ్రేణులు ఊహించగలిగాయంటారా అసలు?
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈనాడు పేపర్ అధినేత, మీడియా రంగంలో అగ్రస్థాయిలో ఉన్న రామోజీరావు గారికి వారి యొక్క మృతికి చింతిస్తూ సన్ వారి యొక్క పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గత ఐదు సంవత్సరాలుగా ఈ సైకో వల్ల ఇబ్బందులు పడుతూ ఎంతటి ఆవేశాన్ని దింగమి దిగమింగుకొని వాళ్ళ మనసులోనే ఉంచుకొని ఆ దాన్ని ఓటు రూపంలో ఈ ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, ఈ సైకోకి ఎప్పుడు బుద్ధి చెబుదామని ఎదురెదురు చూసి ఎవరు ఊహించిన విధంగా వాళ్ళ మనసులో యొక్క బాధని ఓట్ల రూపంలో గుద్ది ఈ సైకోని ఇంటికి పంపించారు. ఇది అందరూ ఊహించిందే. కాకపోతే ఈ సైకో వల్ల భయపడి ఈ మా వాళ్ళ యొక్క కోపాన్ని దిగమింగుకొని ఓట్ల రూపంలో చూయించి ఆ సైకోకి ఇంటికి పంపించారు. అందరికీ మంచి రోజులు వచ్చాయి. రాబోయే పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతుందని మేమందరం ఆశిస్తున్నాము.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే మళ్ళీ మేము పుంజుకుంటాం, దెబ్బకు దెబ్బ తీస్తాం అన్నట్టు వాళ్ళు చేస్తున్న సవాళ్ళను అసలు ఎలా చూడాలంటారు?
ఏదో సామెత ఉంది, ఏదో అది చెప్పకూడదు, నేను లేస్తే మనిషిని కాదన్నట్టు ఈ జగన్మోహన్ రెడ్డి మేము మళ్ళీ పుంజుకుంటాం అనేది కల్లా. జీవితంలో ఒక్కసారి ఒక్క ఛాన్స్ ఇస్తే ఈ ప్రజలు మిమ్మల్ని నమ్మి ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో ఇక చాలు చాలు జగన్, బై బై జగన్ అని చెప్పి మీకు బుద్ధి మీ మీకు కాబోయే రోజుల్లో సెంట్రల్ జైల్లో మీరు హాయిగా రెస్ట్ తీసుకునే విధంగా మీకు విశ్రాంతినిచ్చారు. మీరు ఆ విధంగా అక్కడే రెస్ట్ తీసుకోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
గడిచిన రెండు రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు, ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు? మా కార్యకర్తలను చంపేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, మా పచ్చమోక అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
గత ఐదు సంవత్సరాలుగా ఎప్పుడైతే ఇతను జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టాడో మరుసటి రోజు నుంచే ప్రజావేదికను కూల్చి విధ్వంస పాలనకి శ్రీకారం చుట్టాడు. ఈరోజు ఏ మొహం పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు? మీ వల్ల ఇబ్బందులు పడ్డ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడెప్పుడు అవకాశం దొరికిద్దనేది వాళ్ళు కూడా ఆవేశంతో ఉన్నారు. మీరు ఈ విధంగా అరాచకాలు చేస్తున్నారని ఇంకో రకంగా మీరు ప్రచారం కోసం మీ వైసీపీ కార్యకర్తలే కావాలని అల్లర్లు సృష్టించి రెచ్చగొట్టే విధంగా మీరే ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. అది మీ మీ పేటీఎం బ్యాచ్కి మీరు ఒకసారి విజ్ఞప్తి చేయండి. ఇప్పటికైనా సరే గతంలో చేసిన తప్పులకి సరిదిద్దుకొని తెలుగుదేశం పార్టీ యొక్క వాళ్ళకి అభివృద్ధి పదంలో చేసేదానికి మీరందరూ సహకరించాలని మీరు పిలుపునియండి. లేదంటే మా మీరు ఎట్టయితే పచ్చ బ్యాచ్ అంటున్నారో ఆ పచ్చ బ్యాచే మీకు ఉరికిచ్చి కొట్టించే విధంగా మళ్ళీ మీరు ప్రవర్తించవద్దని కోరుకుంటున్నాం.
దాడులతోటి ఏపీని మరో బీహార్ లాగా మార్చేశారు అంటూ పేర్ని నాని చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఆ పేరు నాని గతంలో జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా తిట్టాడో మనందరం గమనించాము. మళ్ళీ ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం మాట్లాడుతున్నాడు. బీహార్లో చేసింది ఈ రోజుకి ఆంధ్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చారు, రౌడీలకి రౌడీలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. గతంలో ఏ రాష్ట్రంలో జరిగినంత ఘోరంగా దాడులు, ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టిన మీరు ఈరోజు వచ్చి మళ్ళీ బీహార్గా మార్చారని అంటాం మీ అవివేకానికి ఇది నిదర్శనము. ఇకనైనా జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ మా కార్యకర్తల యొక్క ఆగ్రహానికి మీరు బలి కావద్దని మేము కోరుకుంటున్నాం. పేరు నాని గారు ఒకటే చెబుతున్నాము, మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి తెలుగుదేశం కార్యకర్తలని మళ్ళీ దాడులు చేసే విధంగా, మా తెలుగుదేశం కార్యకర్తలు అంటే క్రమశిక్షణకు మారుపేరు. మీరు గనక రెచ్చగొడితే గతాన్ని మర్చిపోయి మేము కూడా క్రూరంగా ప్రవర్తించాల్సి వచ్చింది. మాకు అటువంటి అవకాశం వద్దని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం.
మరి ఇంతకు ముందు చూస్తే కనుక అనంతపురం ఎమ్మెల్యే ఆయన మళ్ళీ అధికారంలోకి వస్తే మూడు నెలల్లో అధికారంలోకి వచ్చినా రాకపోయినా సరే మూడు నెలల్లో నేనేందో చూపిస్తా, ఫ్యాక్షనిజం మళ్ళీ మొదలు పెడతా, అడ్డొచ్చినా అన్ని తొక్కేస్తా నరికేస్తా అని మాట్లాడిన వ్యక్తి అకస్మాత్తుగా కోర్టు ముందర లొంగిపోవటానికి ప్రయత్నించడం ఎలా చూడొచ్చు అంటారు ఇది?
వాళ్ళు ఏదో పగటి కళ్ళగన్నారు, Jaganmohan Reddy one seventy five one seventy five వస్తాయని చెప్పి అట్లాంటి ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్లను కూడా మైమర్పించాడనమాట. వాళ్ళు అది తెలుసుకోకుండా మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము, మీ ఎంత చూస్తామనే ప్రగల్భాలు బతికారు. సరే, మీరు ప్రగల్భాలు పలికారు. ఇప్పుడు మళ్ళీ వచ్చి మీరు మీడియా ముందు మమ్మ ఆమె దాడులు చేస్తున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని మీరు మాట్లాడుతుంటే ఆకాశం మీద ఉమ్మేస్తే మళ్ళీ మీ మొహం మీద పడ్డట్టు ఉంటుంది అనమాట మీ వ్యవహారం.
అయినా ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు వైసీపీ నాయకులు ఎందుకు మానుకోవట్లేదు అంటారు? ఇంకా ప్రభుత్వం ఏర్పడలేదు, అసలుకి ప్రమాణ స్వీకారాలు పూర్తి కాలేదు, అప్పుడే ప్రభుత్వం మీద దాడి, Chandrababu నాయుడు చేపించేస్తున్నాడు, Chandrababu నాయుడు అన్నీ చేపించేస్తున్నాడు అంటూ వీళ్ళు ఎందుకని ఇదే పదే పదే ఇదే వ్యాఖ్యలు ఎందుకు చెప్తున్నారు అనుకోవచ్చు అంటారు?
ఈ సైకో సైకో పార్టీయే వైసీపీ పార్టీ గోండాలకి రౌడీలకి పేరు పెట్టిందనమాట. వీళ్ళకి ఇంకా బుద్ధి రాలా. అరే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయలేదు, ఎటువంటి ఏమి చేయలేదు, అప్పుడే మా మీద దాడులు చేస్తున్నారు. మరి గతంలో మీరు పెట్టిన ఏడ మర్చిపోతారు నాయన ప్రజలు. ఒక్కొక్కళ్ళు ప్రజల్ని, సామాన్య ప్రజలను కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళ మీద దాడులు చేస్తే మా తోట చంద్రయ్య అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తని గొంతు మీద కత్తిపెట్టి జై వైసీపీ అనమని మీ సైకోలు ప్రవర్తిస్తే మా కార్యకర్త జై తెలుగుదేశం అని చెప్పి ప్రాణాలు వదిలిపెట్టాడు తప్పితే మిమ్మల్ని మీ పార్టీ గురించి ప్రస్తావించాలి. అది తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తల యొక్క నిబద్ధత.
మరి నిన్నటికి నిన్న చూస్తే తెనాలిలో వైసీపీ కార్పొరేటరు తెలుగుదేశం నాయకుల మీద కార్యకర్తల మీద కత్తితో దాడి, ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి? మరి వాళ్ళేమో అసలు ఒక పక్కన చూస్తే కనుక మమ్మల్ని చంపేస్తున్నారు అంటున్నారు, ఇంకో పక్కన చూస్తే కనుక వైసీపీ కార్పొరేటర్లే తెలుగుదేశం కార్యకర్తలను చంపే పొజిషన్కి వచ్చారు. మొన్న నాలుగు రోజుల క్రితం జరిగిన దాడిలో ఒక యువకుడు మళ్ళీ నిన్న మరణించడం జరిగింది, నాలుగు రోజులు మృత్యువుతో పోరాడి. ఎలా చూడాలంటారు ఈ వైసీపీ నాయకుల దాష్టికాలని?
వీళ్ళకి అధిష్టానం నుంచి ఏదైనా పిలుపు వచ్చిందేమో అంతర్గతంగా నాకు అర్థం కావట్లేదు. రాష్ట్రంలో అల్లర్లు సృష్టించి తద్వారా ప్రభుత్వం ఏర్పడక ముందే Chandrababu నాయుడు గారికి ఏదన్నా మచ్చ తెప్పిద్దామనే ఆలోచనతో వీళ్ళు చేస్తున్నారు. ఒక్క వారం రోజులు వారం రోజుల్లో శాంతి భద్రతలన్నింటినీ అదుపులో తీసుకొని ఈ సైకో కార్యకర్తలు కానీ వాళ్ళ అంతు చూస్తారు బాబు గారు. బాబు గారు ఒకవేళ చూసిస్తున్నట్టున్న లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఉపేక్షించేది లేదు. వీళ్ళందరికీ త్వరలోనే బుద్ధి చెబుతారని చెప్పి బుద్ధి చెప్పాలని కూడా కోరుకుంటూ తెలుగుదేశం యొక్క ప్రతి కార్యకర్త కోరుకుంటున్నాడు.
మరీ ఇంత దారుణంగా ఇప్పటికీ తగ్గకుండా రెచ్చగొట్టి ఎదుటాలను రెచ్చగొట్టి మాట్లాడే విధంగా ఈ వైసీపీ నాయకులు ఎందుకని ప్రవర్తిస్తున్నారు అనుకోవచ్చు అంటారు? ఇప్పుడు రాబోయే ప్రభుత్వాన్ని నిస్తేజపరచడానికా, లేదంటే కనుక ఆత్మరక్ష కోసం నాయకుల దగ్గర దాకా దాడులు వెళ్లకుండా కార్యకర్తలతోనే ఆపేయడానికి అనుకోవచ్చు అంటారా?
సరే, మన లోకేష్ బాబు గారు ఒకటే చెప్పాడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఇబ్బంది పెట్టిన ఏ ఒక్కడిని ఏ కలుగులో దాక్కున్నా సరే తీసుకొచ్చి చట్ట ప్రకారం వాళ్ళకి బుద్ధి చెబుతానని చెప్పాడు. కాకపోతే వీళ్ళు భయపడుతున్నారు, ఎవరికోళ్ళు భయపడి మమ్మల్ని ఏం చేస్తారని చెప్పి ఎదురుదాళ్ళు మొదలుపెట్టారనమాట. వీళ్ళందరికీ త్వరలోనే మా లోకేష్ బాబు బుద్ధి చెప్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాం.